ఆదివారం నాడు ప్రయాణానికి వారశూల పడమర అవుతుంది కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయడం కూడదు, వాయిదా వేసుకుంటే మంచిది. ఆదివారం ఉత్తరం వైపు ప్రయాణం చేయడం ద్వారా ధనలాభము, ద్రవ్యలాభము కలుగుతుంది కాబట్టి ఏవైనా పనులు ఉంటే ముందుగా ఉత్తరం వైపు పనులు ఉంటే వెళ్ళి చే చేసుకోండి. ఆ ఉత్తరం వైపు వెళ్ళి ఆ పనులు చేసుకున్న తర్వాత ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో పడమర వైపు వెళ్ళాలనుకుంటే అటు నుంచి అటే వెళ్ళితే ఆ పనులు సానుకూలంగా సాగుతాయి. అయితే ఇవి దూర ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తాయి. క్రింద కానీ ఆ రోజు ఏదో చిన్న చిన్న పనుల మీద పక్క ఊర్లకు ఏదో వెళ్ళి ఓ గంటలో వచ్చేతో రెండు గంటలు వచ్చే సాయంత్రానికి వచ్చే పనులు ఉంటే వాటికి అంత అవసరం లేదు. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు, వివాహ సంబంధాలు చూడడానికో, ఏదన్నా ఒక ఇల్లు కొనడానికో, ఏదన్నా ముఖ్యమైన పనులు ఉద్యోగ ప్రయత్నం కొరకు, ఏవో రికమెండేషన్ కొరకు వెళ్తుంటే అలాంటప్పుడు మాత్రం ఇవన్నీ పాటించడం చాలా అవసరం, చాలా ముఖ్యము. అలా పాటించడం వల్ల మీకు పనిలో సానుకూలత ఏర్పడుతుంది. వెళ్ళే ముందు ఈ క్రింది స్తోత్రాన్ని ప్రయాణం చేసుకొని ఇరవై ఏడు సార్లు జపం చేసుకొని బయలుదేరితే మీకు పని సానుకూలత కూడా ఏర్పడుతుంది. అది ఏంటంటే గ్రహణమాది రాదిత్యో లోకరక్షకారక విషమస్థాన సంభూతం పీడాముహూర్తమే రవి అనే శ్లోకాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకొని బయలుదేరితే కార్యసిద్ధి కలుగుతుంది. శుభమస్తు.